విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో ఈరోజు అల్ట్రా పల్లె వెలుగు బస్సుని ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డిపో మేనేజర్ జక్క టీసీ సభ్యురాలు సుధారాణి మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు, ఆర్టీసీ డిపో యాజమాన్యం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్కోట్ డిపోలో నూతన ఆర్టీసీ హైర్ బస్సు గౌరవనీయులైన ఎస్కోట శాసనసభ్యులు శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారిచే ప్రారంభించబడింది. ఈ సందర్భంగా ఆర్టీసీ డిపో తరపున మరియు 21వ తారీఖున ఒక ఆర్టీసీ హైర్ బండి ఎస్కోట్ నుంచి విశాఖపట్నం రూటు అల్ట్రా పల్లె వెలుగు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎస్కోట్ మొన్న జూలై 31వ తారీఖున మొట్టమొదటి బస్సు మేడం గారు ప్రారంభించారు. మరి ఈ రోజు ఆగస్టు 17వ తారీఖున రెండో బండి ప్రారంభించారు. మూడో బండి కూడా ఇదే నెలాఖరున కానీ సెప్టెంబర్ మొదటి వారంలో కానీ ఇంకొక బండి కూడా వస్తుంది. దీని ద్వారా ఎస్కోట ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ఏమిటి లబ్ధి అంటే, ఇంతకుముందు ఎస్కోట్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి ప్రతి 15 నిమిషాలకి ఒక బస్సు ఉండేది.
ప్రయాణం అనేది నిత్య జీవితంలో ఒక భాగమైంది. అందులో భాగంగా ప్రభుత్వ ఆర్టీసీలో ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో నూతన అధ్యయనానికి నాంది పలుకుతూ అభివృద్ధి సంక్షేమాలు బండికి రెండు చక్రాలుగా ఎన్నో ఒడిదొడుకులు గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా ఉన్న ఈనాటి ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధులు దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రమాణ స్వీకారం తర్వాత అన్ని శాఖల్లో కూడా నూతన అధ్యయనానికి నాంది పలుకుతూ ఏదైతే మన ఎస్కోట డిపోకి విశాఖ నుంచి ఎస్కోట వచ్చి లేకపోతే విశాఖ టు అరకు వెళ్ళే ప్రయాణికుల సౌకర్యార్థం రవాణా కోసం చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఇవాళ కూడా పల్లె వెలుగు నూతన బస్ చూస్తే చాలా ముచ్చటగా, వెళ్తే అసలు దిగాలనిపించలేదు. అన్ని సౌకర్యాలతోటి అల్ట్రా పల్లె వెలుగును అనేది మన ఎస్కో డిపోకి ఇవాళ మరలా శాంక్షన్ చేస్తూ, ముఖ్యంగా డిఎం గారు మంచి పనిపై ఏ విధంగా వెళ్తే మనం ఇక్కడ మన డిపోని నడిపించుకోగలమో చాలా పెద్ద మనిషి, ఎన్నోసార్లు నాయన ఈ విధంగా ఉన్నాయి, బడ్జెట్ బట్టి మనకు శాంక్షన్ కూడా చేస్తామని మాట ఇవ్వడం కూడా జరిగింది. కనుక ఏవైతే అతి అవసరమైన రూట్లు ఉన్నాయో మొదటి ప్రణాళికలో వాటిని తీసుకుందామని ఆ దశగా మరి మీరు ప్రతిపాదనలు మాకు అందజేయమని తమరిని కోరుతూ.